هن نوڙي مندي مندي ها اي کيڙا مندي کي نه آيا سڀ چي ان کي ڏسو ٿا ان کي நானேடா <laughs> उन ah. चङा ah. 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 చైర్పర్సన్ గారికి తనైకుల రామకృష్ణ గారికి పసుపుల లక్ష్మీనారాయణమ్మ గారికి సంఘ సభ్యులకు సంఘ సిబ్బందికి మరియు అందరికీ నమస్మాందులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి జీవో నంబర్ ఆరున్న రెండు ప్రకారం కొత్తగా నాన్ అఫిషియల్ బాడీ సిద్ధారెడ్డి గారి నాగమూన్ రెడ్డి అని నేను ప్రగతి రైతు సేవా సహకార సంఘం లింగాపురంకు అధ్యక్షుడిగా ఆంధ్రప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే ఎంపిక కాబడినాను ఈ రోజు నుండి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను నా యొక్క పదవీ కాలము నేను ఎలాంటి స్వార్థం లేక నా యొక్క స్వప్రయోజనాలకు వినియోగించకుండా సంఘం యొక్క బయలా మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్టం యొక్క నిబంధనలకు లోబడి నా బాధ్యతలను నిర్వహించగలవాడినని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ధనికల వీరరామకృష్ణ అండి నేను ఆంధ్ర ప్రగతి రైతు సేవా సహకార సంఘం లిమిటెడ్ కింద డైరెక్టర్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి ఎంపిక కబడిన నేను ఈ రోజు డైరెక్టర్ గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను నా యొక్క పదవీ కాలంలో నేను ఎలాంటి స్వార్థం లేక నా యొక్క స్వప్రయోజనాలకు వినియోగించకుండా సంఘం యొక్క మహిళ మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్టం యొక్క నిబంధనలను లోబడి నా బాధ్యతలను నియమించాలని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రగతి రైతు సేవా సహకార సంఘం లింగాపురమునకు డైరెక్టర్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే ఎంపిక కాబడినాను ఈ రోజు నుండి డైరెక్టర్ గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను ఆ యొక్క పదవీ కాలంలో నేను ఎలాంటి స్వార్థము లేక నా యొక్క స్వప్రయోజనాలు వినియోగించకుండా సంఘం యొక్క మహిళ మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం యొక్క నిబంధనలకు లోబడి నా బాధ్యతలను నిర్వహించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నారు ನುನಾಗದಿತ <laughs> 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 <hums> <hums> డిక్్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి అచ్చెమ్మడు గారికి పెద్ద ఆయన వరదరాల్ రెడ్డి గారికి ఎమ్మెల్యే గారికి కొన్నారెడ్డి అన్న గారికి బచ్చలపుల్లయ్య గారు రాజేశ్వరరెడ్డి గారు రెడ్డి గారు రగురాం రెడ్డి గారు అందరికీ పెద్దలందరికీ మరియు నా శివ విలాసులు అందరికీ నమస్కారాలు నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని నమ్ముతున్నాను ఈరోజు టింగాపురం సొసైటీ ్యాంక్ చైర్మన్గా మన నాగముని రెడ్డి గారు ఈ డైరెక్టర్స్ రామకృష్ణ గారు నా లక్ష్మీనారాయణమ్మ గారికి అందరికీ నా శుభాభినందనలు వీళ్ళు అంటే అంతా ఇంచుమించు రైతు కుటుంబాల దగ్గర దగ్గర సంబంధాలు ఉండే వాళ్ళ దగ్గర వచ్చినారు మన నాగమురెడ్డికి తెలుసు ఎద్దులు వాళ్ళ నాయన ఎద్దుల పందాలు దీంట్లో కూడా బాగా ఉండేవాడే కాబట్టి వీళ్ళు రైతుల సమస్యలు కరెక్ట్ గా తెలుసుకుని వీళ్ళకు అవగాహన ఉంది రైతుల సమస్య పైన కాబట్టి ప్రతి ఒక్క రైతుకు వీలైనంతేమెంట్స్ కూడా కరెక్ట్ గా రాబడుతూ బ్యాంకు ని ఇంతవరకు నలభై నలభై సంవత్సరాల పైన అవుతుంది ఈ బ్యాంకు ఉండబట్టి బాగా ఇప్పటికి కూడా మంచి అభివృద్ధి దశలోనే ఉంది దాదాపు ఇక్కడ దాదాపు పదహైదు రేపళ్ళలో ఈ బ్యాంక్ పైన డిపెండ్ అయి ఉంటారు కాబట్టి ఈ బ్యాంకుని ఇంకా ముందుకు తీసుకుపోయి ఈ బ్యాంకులో ఎక్కడనే కరప్షన్ కానీ నోటి కానీ ఏదో నాకు సీట్ వచ్చింది నేను పైన కూర్చున్నా నేను కమాండింగ్ చేయాలనే ఆలోచన లేకుండా అందరిలో మమేకమై మన పెద్ద ఆయన ఫస్ట్ నుంచి చెప్తా అంటాడు కరప్షన్ అంటే ఒప్పుకోడు ఆయన కాబట్టి అహంకారం అంటే ఒప్పుకోడు అలాంటి స్థితిని మన నాగమరెడ్డి కానీ డైరెక్టర్లు కానీ తీసుకొచ్చి మన పెద్ద కూడా మంచి పేరు తెస్తారని నేను ఆశిస్తున్నాను సొసైటీ గా సత్యార్థి నాగరెడ్డి గారు లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణమ్మ గారు డైరెక్టర్గా రామకృష్ణ గారు ఎదుర్కొన్నందుకు ప్రత్యేకంగా వాళ్లకు శుభాభిమానం తెలియజేస్తున్నాను దీనికి మన ఎమ్మెల్యే వరదాలెడ్డి గారు సేకరించారు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంగాపురం సొసైటీ అనేది జిల్లాలోనే చాలా పెద్దది ఇది రెండో మూడో స్థానంలో ఉంటుంది అనుకుంటాను ఇటువంటి పెద్ద సొసైటీకి రామ్మరెడ్డి గారు రైతులకు ఉపయోగపడి రైతుల్లో రుణాలు ఇచ్చి మళ్ళా వసూలు చేసి దీన్ని చాలా అభివృద్ధి పదంలో తీసుకుపోయి ఈ సొసైటీ బాగా డెవలప్ చేయాలని దీన్ని మంచి పేరు తీసుకొచ్చి మన పెద్ద వల్ల గారికి కూడా మంచి పేరు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం లింగాపురం సొసైటీ అధ్యక్షునిగా సిద్దారెడ్డి నాగమే గారికి దనికల రామకృష్ణ గారికి లక్ష్మీనారాయణ అమ్మ గారికి నా శుభాభినందనలు ఈ సొసైటీ నా పిల్లప్పటి నుంచి నేను ఇక్కడ చూస్తూనే ఉన్నాను ఎంతో పేరు ప్రఖ్యాతలతో ఉన్న సొసైటీ ఎంతో మంది రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటా ఇక్కడిలో చుట్టుపక్కల రైతులందరికీ ఎంతో అండగా ఉంటూ ఎన్నో సేవలు చేసింది కాబట్టి ఈ బ్యాంకుని నిన్న దినజనాభివృద్ధిగా నాగమోహన్ రెడ్డి గారు తీసుకుపోయి రైతులకందరికీ తన సేవలు చేయాలని చెప్పి కోరుకుంటూ అతనికి నమస్కారం ఈరోజు లింగాపురం సొసైటీ బ్యాంక్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నాగన్ రెడ్డి గారికి అలాగే డైరెక్టర్గా రామకృష్ణ గారికి లక్ష్మీనారాయణమ్మ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఇందాక కొన్నారెడ్డి అన్న చెప్పినట్టు ఈ బ్యాంక్కి చాలా సంవత్సరాల నుండి ఉన్నది చిన్న స్టేజి నుండి అంచెలంచెలుగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలకు మన్ననలు పొంది రైతుల యొక్క సమస్యలు గతంలో ఉన్నటువంటి చైర్మన్లు అయితేనేమి ఎన్నికిద్ద పరిష్కారం ఉన్నారు అలాగే మంచి పేరు తేవాలని చెప్పి నాగమోహన్ రెడ్డి గారి ఈ బ్యాంక్ ఇంకా ఇప్పట్లో మంచి అభివృద్ధి చెందుతా అని చెప్పి నేను మరోమారు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జిల్లాలోనే అత్యధిక ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈరోజు మిత్రులు నాగమూరి రెడ్డి గారు అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయడం అనేటువంటిది నిజంగా చాలా సంతోషించే విషయం మనకందరికీ తెలుసు కొత్త ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కోట ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా సంవత్సర కాలం పైన జరిగింది అప్పటి నుంచి కూడా ఎవరెవరికైతే నామినేటర్ పదవి ఇవ్వాలా సరిగా ఉన్నటువంటి వాళ్ళకు సెలెక్ట్ చేయాలనేటువంటి ప్రక్రియలో భాగంగా ఇంతకాలం కొన్ని కొన్ని చోట్ల రామ పదవి ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే మరి ఈ ఇంతకు ముందే వచ్చేటువంటి ఆర్డర్ సీఈం జరిగింది దాని ప్రకారంగా నాగమ్మ ఎమ్మెల్యే గారు సెలెక్ట్ చేసి ఇదైతే బాగుంటుంది నాగమ్మరెడ్డి గారి యొక్క కుటుంబము చాలా కాలం నుంచి కూడా రాజకీయాలకు సంబంధం ఉన్నటువంటి కుటుంబము ఆ కుటుంబం నుంచి ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి మనం ప్రెసిడెంట్ గా చేసినట్లయితే తప్పనిసరిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు న్యాయం పెరుగుతాయి అనేటువంటి ఒక వ్యవసాయ ఆయన నామినేట్ చేయడము ప్రభుత్వం నుంచి ఆటో రావడం కూడా జరిగింది మరి ఏది చేయమైనా కూడా మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే మనం చాలా మంది చెప్తా ఉంటాం నీటిలో కానీ వేదిక చెప్తా ఉంటాం రైతులే వెన్నముక అని చెప్పి రైతులు ఏ కష్టాలు ఉండకూడదని చెప్పేసి రైతులు బాగుంటాయని అంతా బాగుంటుందని చెప్పేసి మనం చెప్తా ఉంటాం మరి అటువంటి రైతులకు వచ్చేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా పెద్దపీట పెట్ట వేయడము తప్పనిసరిగా వాళ్ళకి మంచి జరగాల మేలు జరగాల దృక్పథంతో ఉంది కాబట్టి రైతుల కష్టాలను ఎరిగి సొస్య ఉన్నటువంటి రోజు రెడ్డి గారు అదేవిధంగా లక్ష్మీనారాయణమ్మ గారు అదేవిధంగా రామకృష్ణ గారు కూడా పమాలు స్వీకారం చేయడము నేను వాళ్ళు చిన్న సూచన చేసేది ఏమిటి అంటే వారు రైతులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి మన కష్టాలు చెప్పుకుంటారు తప్పకుండా వాళ్ళకి న్యాయం జరగాల వీలైతే ఇది ఒక మంచి అవకాశం ప్రజలు లేకపోవడానికి రైతులు లేకపోవడానికి ఇది ఒక మంచి అవకాశం ఈ తర్వాత వాళ్ళ దగ్గర పోయేసి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని సాధ్యమైనంత వరకు వాళ్ళ కష్టాలు తీర్చేటువంటి దిశగా ప్రయాణం చేయాలని చెప్పేసి కోరుకుంటూ వారి దగ్గరకు కూడా మంచి జరగాలని చెప్పేసి దీని ద్వారా రైతులకు శుభం జరగాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నారు మా ముఖ్య నాయకుడు నాగమోహన్ రెడ్డి గారి సొసైటీ ప్రెసిడెంట్ గా నామినేట్ చేసి గవర్నమెంట్ ప్రమాణ స్వీకారం నుంచి చేయడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే సొసైటీ సుమారుగా మండలానికి రెండు సొసైటీలు ఉన్నాయి గుండూరు కూడా పెద్ద సొసైటీలే చివరం మండలానికి నాగబోహన్ రెడ్డి గారి ఇప్పుడు ఈ లింగాపురం సొసైటీ అంటే దాదాపు ఒక ముప్పై వేల జనాభాకు ఈ సొసైటీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ముప్పై వేల మంది జనాభాకు ఒక మనం సహాయ సహకారం అందించడంలో బాగా మంచి అందించి బాగా ఈ సొసైటీని మంచిగా అభివృద్ధి చేస్తారని చెప్పి నా ఒకటి గారు నాకు చాలా నమ్మకం ఉంది ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటే నినాభరం సొసైటీ చైర్మన్ గారు ప్రమాణ స్వీకారం చేసిన నాగమోహన్ రెడ్డి గారికి డైరెక్టర్లుగా చేసిన రామకృష్ణ లక్ష్మీనారాయణమ్మ గారి అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా వీళ్ళ పదవీ కాలంలో వీరు వీళ్ళంతా రైతులు చిన్న చిన్న సన్నకారి చిన్నకారు రైతులు వీరందరికీ సక్రమైన లోన్లు కానీ లేకపోతే సబ్సిడీలో వచ్చే వస్తువులు పనిముట్లు కానీ రైతులకు అందుబాటులో త్వరితగతిన ఇచ్చి వాళ్ళకి రైతులందరి మన్నంలో పొంది సొసైటీకి వీళ్ళకి నామినేటెడ్ పదవులు ఇప్పించిన ఎమ్మెల్యే గారికి అట్నే రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని ముఖ్యంగా ఈ సంఘ సభ్యులకు మంచి సేవలు చేసి రైతాంగంలో మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కాంక్షిస్తూ వీళ్ళు ఆ చేయగలరని నమ్మకంతో వాళ్ళని అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకి ఆ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు